హాయ్ అండి, శ్రోతలకు నమస్కారం. Welcome back to SS Telugu audio నవలలు. ఈరోజు మీరు వినబోయే నవల ఓ సుమిత్ర కథ, గోవిందరాజు సీతాదేవి గారు రచించారు. 1976లో వచ్చిందండి ఈ నవల. ఇక నవలలోకి వెళ్ళిపోదాం. తెలతెలవారుతోంది. భాగ్యనగరంలో దాదాపు 20 కుటుంబాలున్న ఆ ఇంట్లో రణగుణ ధ్వని ప్రారంభమైంది. గిన్నెలు బీరువాలు ఒకటే చప్పుడవుతున్న శబ్దం వినిపిస్తున్నా సుమిత్రకి లేవబుద్ధి కావడం లేదు. అక్కడ కాపురాలున్న అందరూ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటున్న మధ్యతరగతి కుటుంబీకులే. రెండేసి గదులకే 80 రూపాయలు అద్దెలు ఇవ్వలేక తలకిందులయ్యేవాళ్లు. చాలీ చాలని జీతాలతో భార్యాపిల్లలకి అర్ధాకళ్లతో కడుపు నింపుకునేవాళ్లే అందరూ. సుమిత్ర పక్కవాటాలోని భావనమ్మ కొడుకు బొంగురు గొంతుతో సుమతీ శతకంలోని పద్యాలు చదువుతున్నాడు. వాటిని వింటూ అలా పడుకునే ఉండిపోయింది సుమిత్ర. ఇంకా ఇంకా ఆ పద్యాలు వినిపిస్తూనే ఉన్నాయి. భావనమ్మకి 10 ఏళ్ల కొడుకుని పెంచడంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటుంది. తన కొడుకు రాణా ప్రతాప్ కానీ సుభాష్ చంద్రబోస్ లేక నెహ్రూ అంత నాయకుడైపోవాలన్న కోరికుంది. అయితే బుజ్జిగాడు అమ్మ దగ్గర అతి వినయం నటిస్తూ అవతల ఆకతాయి వెదవలా తయారైపోతున్నాడు అని భావనమ్మకు తప్ప అక్కడ కాపురం ఉంటున్న అందరికీ తెలుసు. బుజ్జిగాడి బొంగురు గొంతుక్కి కాబోలు సుమిత్ర రూమ్మేట్ కమల చెవుల్లో వేళ్లు దూర్చి ముఖం కందగడ్లా పెట్టుకుని, అబ్బా వెదవ కొంప, దీనికంటే సత్రం నయం అనుకుంటూ మళ్లీ వాడు మరో పద్యం వల్లిస్తుంటే చివాల్న లేచింది. ఆ అమ్మాయి కోపం చూసి సుమిత్ర కమల చేయి పట్టుకుని ఆపుతూ, ఎక్కడికమ్మా అలా బయలుదేరుతున్నావు అంది. తెల్లవారకుండానే ఏంటి వెదవమోత, పక్కవాటాలో వాళ్ళకి నిద్రలుండకల్లే అని భావనమ్మని నాలుగు దులిపేస్తాను, ఉండు నన్ను ఆపుకు. కమల చెయ్యి లాక్కుంటూ ఉంటే సుమిత్ర లేచి, తల్లి నీకు నీ పెద్దలకి దండం, ఆ భావనమ్మతో తగు మనకెందుకు గాని ఫిల్టర్ డికాషన్ రాత్రి వేశాను, పాలు బాటిల్ పెట్టి కుర్రాడు వెళ్ళిపోయాడు, మొహం కడుకురా, 5 నిమిషాల్లో స్పెన్సర్ కాఫీ ఇస్తాను అని బాత్రూంలోకి వెళ్ళింది సుమిత్ర. ఇదిగో మనకింత మంచితనం పనికిరాదు. నేను రేడియో గట్టిగా పెడితే తనకు నిద్రాభంగమైందని ఆవిడ తగుకు రాలేదు. అప్పుడు నీ నోరు ఏమైందమ్మా సుమిత్ర తల్లి? కమలకి అసలే త్వరగా లేవాలంటే తగని బద్ధకం. మంచి నిద్రపాడు చేసిన భవానమ్మ కొడుకుని గొంతు నొక్కెయ్యాలన్నంత కోపమొచ్చినా సుమిత్ర వారిస్తుంటే ఇంకా మండిపోయింది. నే చేస్తే ఊరుకోనుగాక ఊరుకోను అంది కమల. అబ్బబ్బే, తగుకి వెళ్ళొద్దు అనలేదు, కాఫీ తాగి వెళితే ఎంచక్కా తెలుగు సినిమాలో డైలాగులు బాగా పడతాయని అంతే అనేసి స్టవ్ వెలిగించి వీధి తలుపు తెరచి పాలసీసా తీసుకుని గిన్నెలో పోసి స్టవ్ మీద పెట్టి తను చకచకా మొహం కడుక్కుని కాఫీ కలిపేసింది సుమిత్ర. ఓ కప్పు స్నేహితురాలకు అందించి మరొకటి తను తీసుకుంది. అబ్బా ఎంత బాగుందే సుమిత్ర కాఫీ అంటూ మరి కాస్త పోసుకుని తాగేస్తూ సుమిత్ర ముఖంలోకి తదేకంగా చూస్తూ, రాత్రి సరిగా నిద్రపోలేదులా ఉంది, కళ్ళంత ఎర్రబడ్డాయేం అంది అభిమానంగా.
అబ్బే, నిద్ర బాగానే పోయాను. కమల, ఇంతకీ కూరలేమిటి ఇవాళ? అన్నట్టు సెలవైన ఆఫీస్కెళ్ళాలి, అర్జెంటు వర్క్ ఉంది అంది స్నానానికి లేస్తూ. అబ్బా, ఇవాళ మ్యాట్నీకి వెళదామనుకున్నాను సుమిత్ర. పోనీ త్వరగా వంట చేస్తాను, భోంచేసి వెళ్ళిపోయి మ్యాట్నీ టైంకి వచ్చేయ్, సరేనా? సరే అంటేనే ఈ బండి ఇక్కడి నుంచి లేస్తుంది. అలాగే అనేసి టవల్ తీసుకుని బాత్రూంలోకి వెళ్ళింది సుమిత్ర. కమల గబగబా లేచి వంట ప్రయత్నంలో పడింది. సుమిత్ర బిఏ అయినా టైపిస్టుగానే ఉద్యోగంలో చేరింది. ఎంతో కష్టం మీద ఎన్నెన్నో విధాల ప్రయత్నించి ఈ ఉద్యోగాన్ని సంపాదించుకుని హమ్మయ్య అనుకుంది. ప్రైవేటు కంపెనీయే అయినా పర్లేదులే అనుకుని తృప్తి పడుతూ ఉంటుంది సుమిత్ర. తల్లి పార్వతమ్మ, తండ్రి వెంకట్రావు. వారికి పెద్ద కూతురు సుమిత్ర, తర్వాత ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అమ్మాయిలు. సామాన్య ఉద్యోగి వెంకట్రావుకి జీతంతో ఇల్లు గడవడమే కష్టమైన విషయం. అయితే ఈ మధ్య సంవత్సరం క్రితం పక్షవాతం వచ్చి ఓ కాలు చెయ్యి పడిపోవడంతో ఆ ఉద్యోగం కాస్త ఉద్వాసనైపోయింది. స్వంత ఊరిలో సగం కూలిపోయిన ఇల్లు తప్ప మరే ఆస్తి లేని ఆ కుటుంబానికి సుమిత్ర ఉద్యోగమే పెన్నిది. సుమిత్ర భాగ్యనగరంలో ఉన్న అతి క్లుప్తంగా కాలం గడుపుతూ తల్లిదండ్రులకి నెల నెలా డబ్బు పంపుతూ ఉంటుంది. తను ఒక్కరితి వంట పెట్టుకున్న మరో ఆఫీసులో పనిచేసే కమలను కలుపుకుని ఈ రెండు గదుల్లో కాలం వెళ్లదీస్తున్నారు ఇద్దరు. కమల కాస్త ఉన్నవాళ్లమ్మాయే అయితేనేం చదువు వృధా చేసుకోవడం ఇష్టం లేక ఉద్యోగం చేస్తోంది. ఇద్దరి పరిస్థితులు వేరు, స్వభావాలు వేరు. అయినా స్నేహితురాళ్లుగా కలిసి ఒకటిగా ఉన్నారు సుమిత్ర, కమల. కమలకి కోపం ఎంత త్వరగా వస్తుందో అంత త్వరగా పోతుంది. ఉదయమే నిద్రలేవడం కాస్త బద్ధకం, కానీ కాఫీ గనుక తాగేస్తే ఆ తర్వాత పనంతా ఒక్కతి క్షణంలో చేసేస్తుంది. అది అర్థం చేసుకున్న సుమిత్ర సామాన్యంగా తనే ముందుగా లేచి కాఫీ చేసి కప్పు సాసరు ఎదురుగా పెట్టుకుని స్నేహితురాల్ని నిద్రలేపుతుంది. అప్పుడు కమల కళ్ళు తెరుస్తూనే, ఓ కాఫీ దేవత, కదలకు, క్షణంలో వస్తాను అని బాత్రూంలోకి పరుగు తీస్తుంది. కమల తిరిగొచ్చే వరకు సుమిత్ర ఆ రంగుళం కూడా కదలకుండా చిత్తరువులా అలాగే నిల్చుంటుంది. కమల కాఫీ కప్పు అందుకుని ప్రేమగా సుమిత్ర వైపు చూస్తూ, ఇది ఏనాటి అనుబంధమో అంటుంది. సుమిత్ర నవ్వి ఇంకో పని చూసుకుంటుంది. చకచకా ఇద్దరూ తలో పని చేసేసి భోజనాలు చేసి ఎవరి ఆఫీసులకు వాళ్ళు వెళ్ళిపోతారు. ఆ మేడలో ఇద్దరే కాదు, ఇంకా చాలా కాపురాలే ఉన్నాయి. అందరిలోకి అతి ముఖ్యులు పంగనామాల పద్మనాభం, అతని భార్య సినిమాల పిచ్చి, కూతురు కస్తూరి. మరో కుటుంబం మీసాల పురుషోత్తం, ఆయన కొడుకు కళ్యాణ చక్రవర్తి, ఇంకా ఇద్దరు పిల్లలు. వీళ్ళందరూ కాక సుమిత్ర పక్కవాటాలో ఉన్న భవానీ, ఆమె భర్త ఆదినారాయణ. అసలు ఈ ఇళ్లల్లో ఉన్న అందరి పేర్లు అందరికీ గుర్తు. కానీ సుమిత్ర మాత్రం ఒకరి పేరు చెప్పబోయి మరొకరి పేరు చెప్తూ అరే కాదు కదా అంటూ నాలుక కొరుక్కుంటూనే ఉంటుంది.
స్నేహితురాళ్ళిద్దరూ కబుర్లు చెప్పుకుంటున్నప్పుడు తన మేడని మినీ ఇండియా అంటూ నవ్వుకుంటారు. అయితే ఈ ఇంట్లోకి అద్దెకొచ్చిన దగ్గర నుంచి నాకిది అచ్చొచ్చింది అంటుంది కమల. ఏ విషయంలో అని అడిగినా చెప్పలేదు. సమయం వచ్చినప్పుడు అనేసి మాట మార్చే కమల వైపు సుమిత్ర అనుమానంగా చూస్తూ, ప్రేమ వ్యవహారంలో చిక్కుకున్నట్లున్నావు ఈ మధ్య? ఎస్ అంది కమల నదురు బెదురు లేకుండా. సుమిత్ర ఇంక ఉపన్యాసం ప్రారంభించి నీతి పాఠాలు చెప్తుంటే కమలకి తగని చికాకు. తల్లి, పాత చింతకాయ పచ్చడి కబుర్లు చెప్పుకో. చూడమ్మా, నా భవిష్యత్తు నాకు తెలుసు. అంత తేలిగ్గా బుట్టలో పడను. అతన్నే బుట్టలో వేసి నీ ఎదురుగా నిలబెడతాను, అప్పుడు చూద్దుగాని నా తడాక. ఛాలెంజీ అన్నట్లు చూస్తుంది కమల. సుమిత్రకి ఇలాంటి విషయాలంటే తగని చికాకు. జీవితంలో అతి ముఖ్యమైన వివాహ విషయంలో ఇలాంటి దొంగాట్లు కూడదు అన్నది ఆ అమ్మాయి ఉద్దేశం. కానీ కమల ఒప్పుకోదు. కాలాన్ని బట్టి మనం మారాలి. నిజాయితీ అని మనం కూర్చుంటే ఏ పని దానంతటా అది కాదు తల్లి. అవకాశాలు వచ్చి మన తలుపు తట్టవు. వాటిని అవకాశం చూసుకుని మనమే అందిపుచ్చుకుని ఓ 10 మెట్లు పైకి ఎక్కేయాలి. కమల మాటలకి ఇంకా జవాబు చెప్పక ఎవరి నమ్మకాలు వారివి అంటుంది సుమిత్ర. ఇలా సాగిపోతూనే ఉన్నాయి రోజులు వారిద్దరికీని. సుమిత్ర ఆఫీస్ నుంచి షాపింగ్ చూసుకుని ఓ రోజు వస్తుండగా హఠాత్తుగా ఉరుములు మెరుపులతో వర్షం ప్రారంభమవడంతో పాటు కరెంటు పోయి గాఢాంధకారం అయిపోయాయి రోడ్లన్నీ. అప్పటికే రాత్రి 8 దాటిపోయింది. పూర్తిగా తడిసి రోడ్డు మీద నడవడానికి భయపడే సుమిత్రని బ్యాంకులో పనిచేసే రాజేంద్ర సైకిల్ మీద వెళుతూ గుర్తించి ఆగి దగ్గరగా వచ్చి పలకరించి ఇంటి వరకు వచ్చి దించి వెళ్ళిపోయాడు. ప్రతీ నెల జీతం అందుకోగానే బ్యాంకులో డ్రాఫ్ట్ తీసుకుని తల్లికి క్రమం తప్పక పంపే సుమిత్రకి అక్కడ పనిచేసే రాజేంద్రతో కాస్త ముఖపరిచయం. ఆ తర్వాత అక్కడక్కడ కలిసినప్పుడు హలో అంటే హలో అన్నది దాటి ఇంకాస్త ముందుకు వెళ్ళింది. హోటల్కి సినిమాకి కూడా వెళ్లారు ఇద్దరు. రాజేంద్రకి 25కి పైబడ్డా ఇంకా చిన్నవాళ్ల ఎప్పుడూ తను నవ్వుతూ ఎదుటివారిని నవ్విస్తూ జోక్ చేస్తూ మాట్లాడుతూ నవ్వుల జల్లు కురిపిస్తూ ఉంటాడు. మితభాష అయిన సుమిత్రకి ఇతని స్వభావం నచ్చింది. రాజేంద్ర అందంగానే ఉంటాడు అని తప్ప మరేం వివరాలు తెలియవు. సుమిత్రకి తెలుసుకోవాలని కోరుకున్నా బాగుండదేమో అని భయం. కానీ కమల మాత్రం, సుమిత్ర, రాజేంద్ర వివరాలు నువ్వు తెలుసుకుంటావా, నన్ను తెలుసుకోమంటావా అని నిలదీసింది ఒకరోజు. అంత తొందర మంచిది కాదోయ్ అంది స్నేహితురాలతో. ఆలస్యం అమృతం విషం, ప్రేమ వ్యవహారాల్లో ముఖ్యంగా. నీ ముఖంలే అలా తీసేకు. నీకంటే అందగత్తైన అమ్మాయి అతన్ని కొనేసుకుంటే? అది నిజమే. కానీ అతన్ని కొనుక్కోవాలంటే మాత్రం నాకు శక్తి మరో 10 సంవత్సరాల కన్నా రాదు. అంటే 10,000 ఖరీదుంటాడంటావా? ఉంటే ఉండని. ఇంకా నీ పెళ్లి ఎలాగైనా నీ తల్లిదండ్రులు చేయలేరు కనుక ప్రతి నెలా వాళ్ళకి పంపే డబ్బు స్టాప్ చేసి బ్యాంకులో వేసే. ఓ సంవత్సరం తర్వాత కొంత అప్పు చేయి. ఆ పైన భారతనారి నీ మొగుడిని నువ్వే కొనుక్కో.
సుమిత్ర నవ్వు రాకపోయినా తెచ్చుకుంటూ కమల ముఖంలోకి చూస్తూ, కమల, నువ్వు నా స్థితిలో ఉంటే అలాగే చేస్తావా? అంటే? కళ్ళు వెడల్పు చేసుకుని చూస్తూ అంది కమల. కన్న తల్లిదండ్రులు తిండికి కూడా నీ డబ్బు మీద ఆధారపడి ఉన్నప్పుడు వాళ్ళ విషయం పట్టించుకోకుండా కేవలం నీ సుఖ సంతోషాల కోసం వాళ్ళని గాలికి వదిలి జీతం దాచుకుని మొగుణ్ణి కొనుక్కుంటావా కమల? కమల క్షణం ఆలోచించింది. తల అడ్డంగా ఊగిస్తూ, సారీ సుమిత్ర, కానీ కుటుంబ పరిస్థితి కేవలం ఆర్థిక ఇబ్బందులైతే ధనవంతుడైన ఏ ముసలివాణ్ణైనా సరే చేసుకుని వాళ్ళకి ఆ ఇబ్బంది లేకుండా చేసి డబ్బుతో దొరికే సుఖాన్ని నేను అనుభవిస్తాను. అయితే ఈ మాటలు నీకు నచ్చవు అని తెలుసు. ఒక్కటి గుర్తుంచుకో సుమిత్ర, నువ్వు వాళ్ళ కోసం ఆలోచిస్తున్నావు, కానీ వాళ్ళు నీ వయసు మనసు గుర్తిస్తున్నారా? గుర్తించినా గుర్తించుకున్నా నా బాధ్యత నేను నిర్వర్తించాలి, తప్పదు. అయితే రాజేంద్రతో చస్తే నీకు పెళ్లి కాదు. కాకున్నా పర్లేదు. అంటే నువ్వు అతన్ని మనస్ఫూర్తిగా కావాలనుకోవడం లేదా? అర్థం లేని ప్రశ్న. కోపంగా అంది సుమిత్ర. సరే, అవన్నీ అలా ఉంచు. ఓ విషయం నీకు చెప్పకూడదు, కానీ స్నేహధర్మం చెప్పి తీరాలి గనుక చెప్పక తప్పదు. ఏంటది? చెప్తే నీకు బాధ, చెప్పకుంటే నాకు బాధ. ఎలా? పర్లేదు, చెప్పు. రాజేంద్రకి ఇదివరకే పెళ్ళయిందన్నట్లు తెలిసింది. ఆ, ఎవరు చెప్పారలా? నా ఫ్రెండ్ ఓ అమ్మాయి చెప్పింది. అయితే ఆ మాట నిజం అవునో కాదో నేనే తెలుసుకుంటాను, కానీ బాధపడకు. నాకెందుకు మధ్య బాధ? అసలు అతనికి పెళ్ళి అయితే నాకేం, కాకుంటే నాకేం? నేనేం అతన్ని చేసుకోవడానికి రెడీగా లేను. చరచరా అక్కడి నుంచి వెళ్ళిపోయి కమల పిలిచినా జవాబివ్వలేదు. కానీ సుమిత్రకి అన్నం సహించలేదు. అలాగే ఆఫీస్కి వచ్చేసింది. పని మీద మనసు లేదు. టైప్ చేస్తుంటే అన్నీ తప్పులే వస్తున్నాయి. వేడి కాఫీ తాగినా తలదిమ్ము తగ్గలేదు. సెలవు పెట్టి వెళ్ళి రూంలో పడుకోవాలనిపిస్తోంది. కానీ అర్జెంట్ వర్కు, సెలవు పెట్టడానికి వీల్లేదు. సుమిత్ర యాంత్రికంగా ఎలాగో వర్క్ పూర్తి చేసేసి ఓ గంట పర్మిషన్ తీసుకుని రిక్షా ఎక్కి రామకృష్ణకొచ్చి అసలు ఆ హాల్లో ఏం సినిమా ఉందో కూడా చూడకుండా టికెట్ కోసం క్యూలో నిల్చుంది. తన ముందు చాలామందే ఉన్నారు. రకరకాల దుస్తుల్లో ఫ్యాషన్గా ఒక్కో రకంగా అలంకరించుకున్న అమ్మాయిల వరసను చూస్తూ వీళ్ళంతా అదృష్టవంతులు అనుకుంది. సినిమాకొచ్చి ఎంజాయ్ చేయాలంటే 5ంటికి డ్రెస్ అయ్యి హోటల్లో కాఫీ టిఫిను తీసుకుని సిటీ బస్సుల కోసం నిరీక్షించకుండా టికెట్ కోసం నిలబడకుండా సినిమా చూడగలిగితే అసలైన హాయి ఉంటుంది అనిపిస్తుంది సుమిత్రకి. కానీ అలా ఎందరూ సినిమా చూడగలుగుతున్నారు? నిత్యావసరాలు తగ్గించుకుని 2 గంటలన్నా బస్సు కోసం నిలబడే క్యూలో కాళ్ళు పీకుపోయేలా నిల్చుని ఎలాగో టికెట్ దొరికితే అప్పటికే సగం నీరసపడి సినిమా హాల్లో అడుగుపెట్టే వాళ్ళే ఎక్కువగా కనిపిస్తారు. సినిమాలు యువతరాన్ని నాశనం చేస్తున్నాయి అని నెత్తినోరు కొట్టుకుని అరిచేవాళ్లు అరుస్తున్నారు. అందులో నిజానిజాల సంగతి తను అంచనా వేయలేదు. కానీ తనలాంటి అమ్మాయిలకి మనసు వికలమైనప్పుడు కాస్త హాయినిచ్చేది సినిమా ఒక్కటే అన్నది అక్షరాల నిజం.
ఈనాటి సమాజంలో ఆర్థిక సమస్యలతో నలిగిపోతూ బరువు బ్రతుకులు ఈడ్చే వారికి 2.5 గంటలు యథార్థ బాధల నుంచి దూరంగా, అతి దూరంగా, హాయిగా ఉండే ఏదో తెలియని అందమైన మరో ప్రపంచంలోకి లాక్కు వెళ్లే ఈ సినిమాలు కూడా లేకుంటే ఈనాటి మనిషి ఏమైపోయేవాడు అనుకుంటూ ఆలోచిస్తూ సినిమా చూస్తూ తన అశాంతిని మర్చిపోతూ ఉంది సుమిత్ర. ఇంతలో పక్క సీట్లోకి ఓ యువకుడొచ్చి కూర్చోవడంతో కాస్త ఒదిగి కూర్చుని తెరవైపుకే చూస్తున్న సుమిత్రని గుర్తించిన రాజేంద్ర, హలో సుమిత్రాదేవి గారు, నమస్కారం. కళ్ళజోడు తీసి కర్చీఫ్తో తుడుస్తూ అడుగుతున్న అతని వైపుకు చూసింది క్షణం. అనుకోని ఈ అదృష్టం లభించినందుకు కాబోలు అతని కళ్లల్లో సంతోషపు పొంగు కనిపిస్తోంది. సుమిత్ర సభ్యత మరిచి ప్రతి నమస్కారం చేయలేదు. కర్మ, నుదురు నొక్కుకుంటూనే అతన్ని గుర్తించినట్లు నవ్వు ముఖాన పులుముకుంది. తలనొప్పిగా ఉందా, ఉండండి అని జనాన్ని తప్పించుకుంటూ వెళ్ళి మరో 5 నిమిషాల్లోనే వచ్చి కూర్చున్నాడు. కాఫీ కప్పులు తెచ్చిచ్చాడు కుర్రాడు. వేడి కాఫీ తీసుకోండి అనేసి ముందే అతనికి డబ్బిచ్చేసి, ఇవాళ అదోలా ఉన్నారు, ఆఫీసులో ఎవరితోనన్నా పోట్లాడారా? లేదు అన్నట్టు తల అడ్డంగా ఊపింది సుమిత్ర. ఖాళీ కప్పు కుర్రాడికిచ్చేస్తూ, ఒక్కపొడి కావాలా అని ఓ పొట్లం ఇవ్వబోతే thanks అక్కర్లేదు అనేసరికి, మీరు చాలా మంచి అమ్మాయే, ఏ అలవాట్లు లేవు అనేసి సినిమా చూస్తూ మెల్లని స్వరంతో కామెంట్ చేస్తూ సుమిత్ర జవాబు చెప్పకున్నా పట్టించుకోకుండానే తిరిగి చూస్తున్నాడు. సుమిత్రకి ఆలోచనలు తినేస్తున్నాయి. చామన ఛాయలో దృఢంగా పొడుగ్గా ఉండే రాజేంద్ర రకరకాల డ్రెస్సులు వేసుకున్న అందంగానే కనిపిస్తాడు. అతనికిష్టం కాబోలు ఎప్పుడూ ఎక్కువగా తెల్ల ప్యాంటు తెల్ల షర్టు వేసుకుంటాడు. తెలుపు మీకిష్టమా? ఓసారి పార్కులో కూర్చుని కబుర్లు చెప్తూ అతన్ని అడిగింది. ఎందుకలా అడిగారు? సుమిత్ర ముఖంలోకి పరిశీలనగా చూస్తూ అడిగాడు రాజేంద్ర. ఊరికనే. ఊరికనైతే నిజం చెప్పను, అవసరం ఉందంటే సత్యమే చెప్తాను. మీరెప్పుడు తెల్లని బట్టలే వేసుకుంటారు, అందుకడిగాను. ఓ అదా మీ సందేహం, చెప్తాను వినండి. తెల్లని బట్టలు పరిశుభ్రంగా ఉంటాయి, పేదతనాన్ని కప్పిపుచ్చుతాయి. చాలా సారీ సుమిత్ర కాస్త బాధగా అంది. అందుకతను గంభీరంగా ముఖం పెట్టి, అబ్బబ్బే, నేనసలు ఇలాంటివేం పట్టించుకోను, నన్ను విమర్శించినా బాధపడను, కనుక మీరు బాధపడే పనిలేదు. అయితే నేనెప్పుడు మీరెలాంటి చీరలు కట్టుకుంటున్నారో అని, అవి ఎంత ఖరీదుంటాయో, అసలు అవి ఇప్పటి ఫ్యాషన్ అవునో కాదో అని ఎప్పుడూ ఆలోచించను. అసలు అలాంటివి నాకు తెలీదు. ఇలాంటివన్నీ తెలుసుకునే అవకాశాలు అంటే స్పెషల్ క్లాసులు కానీ బుక్స్ కానీ ఉంటే చెప్పండి, తెలుసుకోవడానికి ప్రయత్నిస్తాను. ఈ ప్రపంచంలో మనిషి ప్రతిదీ తెలుసుకోవాల్సిందే, అవకాశం ఉన్నంతలోనే సుమండి. అతను ఆగాడు. సుమిత్ర నవ్వి అంది, అబ్బా, చిన్న ప్రశ్నకి ఇంత పెద్ద జవాబా? నా జవాబుల్లో ఒక్క అక్షరం కూడా అనవసరమైంది లేదు అని నా నమ్మకం. అయితే మీలాంటి మితభాషలను చూసి నేను అలాగే ఉండాలి అనుకుంటాను, కానీ అలవాటు కావడం లేదు అంటూ చేతివాచి చూసుకుని, అరే టైం చాలా అయింది అంటూ సుమిత్రతో ఇంకా ఏవేవో మాట్లాడుతూనే ఆమెని బస్సెక్కించి తను తనింటికి వెళ్ళిపోయాడు.
సినిమా హాల్లో కూర్చున్న సుమిత్రకి ఎప్పుడో జరిగిన ఆ విషయాలన్నీ గుర్తుకొస్తున్నాయి. ఒంటరిగా ఎన్నిసార్లు కలుసుకున్నా అతని ప్రవర్తన మాత్రం సంస్కారవంతంగా ఉంటుంది. అతను కూర్చోవడంలో, నిల్చోవడంలో, సంభాషణలో, పరాయి అమ్మాయిల విషయాల్లో ఎక్కడా దురుసుగా గాని తేలిగ్గా గాని ఉండదు. ఇతను మంచి స్నేహపాత్రుడు అంటారు చాలామంది. అది నిజమే. కానీ తను స్నేహితురాలుగానే ఉండిపోవాలని అనుకోవడం లేదు. అయితే తన మనసు అతడు కావాలని ఎంతో తొందర చేస్తున్నా సుమిత్ర నిగ్రహంగా అతని వివరాలు తెలుసుకునేందుకు ప్రయత్నిస్తోంది. ఇంతలో కమల పిడుగులాంటి మాట చెప్పేసరికి సుమిత్ర ఊహాసౌధాల పునాదులు కదిలిపోయాయి. అయితే ఈ విషయం సరాసరి ఇతన్ని అడిగి తేల్చుకుంటే బాగానే ఉంటుంది. అయితే అడగడం ఎలా? మీకు పెళ్ళయిందా అని అతను అడగలేదెప్పుడు. ఇంకా సిగ్గు విడిచి తను ఎలా అడుగుతుంది? ఒకవేళ అడిగినా సరైన జవాబు చెప్తాడని నమ్మకం లేదు. ఎందుకు అని అడిగి అబద్ధం చెప్పమంటారా నిజం చెప్పమంటారా అంటాడు. అవును అంతే, లేకుంటే మరొకటి కూడా అనొచ్చు. ఏం పెళ్లి సంబంధాలు చూస్తారా అని. ఇచ్చి ఇతని ఆలోచనలు మరిచిపోవాలని ఇక్కడికొస్తే అతనే వచ్చి పక్కన కూర్చున్నాడు. భగవాన్! ముఖం కర్చీఫ్తో తుడుచుకుంది సుమిత్ర. అబ్బా, ఎంత మోటు హాస్యం, చిచ్చి, ఏం బాలేదు కదా సుమిత్రాదేవి గారు అంటూ ముఖం తిప్పి చూసి, అరే అదేంటి మీరు పిక్చర్ చూడడం లేదు, కళ్ళు మూసుకున్నారేం, తలనొప్పి ఎక్కువైందా, మళ్ళీ కాఫీ తాగుతారా? లేవబోతున్న రాజేంద్రని వారిస్తూ, అక్కర్లేదు, అసలు సినిమా చూడాలని లేదు, నే వెళ్ళిపోతాను అనేసి బయటకు వచ్చేసిన సుమిత్ర వెనకే రాజేంద్ర కూడా వచ్చేస్తూ, ఇంటికి వెళ్ళిపోతారా? పోనీ కాసేపు అలా చల్లగాల్లో కూర్చోండి, హాయిగా ఉంటుంది, వెళదామా అంటూనే అటుగా వెళుతోన్న ఆటోని ఆఫ్ చేసి ఏమంటారు అన్నాడు. సుమిత్రకి మెదడులో తుఫాను వీస్తోంది. అలా వెళ్ళి అక్కడ అతన్ని అడిగేస్తే, ఆహా అడిగి మరీ తేలిక కాకూడదు అనుకుని ఇంటికి వెళ్ళాలి అంది. అయితే పదండి, మీ ఇంటి దగ్గర దించేస్తాను. అక్కర్లేదు. రాజేంద్ర క్షణం ఆలోచించి, సరే నే వెళ్ళొస్తాను, గుడ్ నైట్ వెళ్ళిపోయాడు. సుమిత్రకి దుఃఖం కట్టలు తెంచుకుంది. బస్సులో వెళ్లే ఓపిక లేక రిక్షా మాట్లాడుకుని ఎక్కి కూర్చుంది. కానీ పర్సులో సరిపడా డబ్బులు లేవు. ఒకవేళ కమలుంటే పర్లేదు, లేకుంటే ఆ భవానమ్మే గతి. ఆవిడ మొగుడు ఆఫీస్ నుంచి అప్పుడే రాడు కనుక తలుపులు తెరిచే ఉంచుతుంది. సుమిత్రకి కళ్లల్లో నీళ్లు నిండుకున్నాయి. ఏం జీవితం ఇది? ఎన్నాళ్లు గడిపినా తన తల్లిదండ్రుల సమస్యలు తీరేనా? భగవాన్! నుదురు నొక్కుకుంటూ ఇల్లు చేరింది. అదృష్టం, కమల ఇంట్లోనే ఉంది. కమల ఈవాళ ఎందుకో చాలా శాంతంగా భోజనం చేస్తూ సుమిత్రతో కబుర్లు మొదలుపెట్టింది. పక్కవాటాలో వాళ్ల విషయాలు చెప్తూ సుమిత్రకి కాలక్షేపం చేయాలని చూసింది. కానీ సుమిత్ర ఊ ఆ అనే పరధ్యాస సమాధానాలకి కోపం తెచ్చుకుని అన్నం తినడం ఆపి, సుమిత్ర అంత దిగులెందుకోయ్, రాజేంద్రకి పెళ్ళయింది అన్న మాట వినే నువ్విలా అయిపోతే ఈ నిష్ఠూర ప్రపంచంలో ఎలా బ్రతుకుతావు చూడు. రాజేంద్ర కాకపోతే యాచేంద్ర మరొకడు ఉండి తీరతాడు. అయినా ఆ విషయం నిజమో కాదోనే తెలుసుకుంటానుగా.
అన్నట్లు భవానమ్మగారు కింద వాటాలోని పంగనామాల పద్మనాభం గారి భార్యతో తగుకి దిగింది. అబ్బా, ఎంత రసవత్తరంగా సాగిందని ఆ తగు. నేను కళ్ళారా చూశాను, చెవులారా విన్నాను కనుక నా జన్మ ధన్యమైపోయింది. నువ్వు నరకానికి వెళ్లాల్సిందే. అసలు కారణం ఏంటంటే అంటూ వివరంగా చెప్పబోతుంటే సుమిత్ర కోపంగా, తల్లి అసలే తలనొప్పితో చస్తున్నాను, నన్నెందుకమ్మా ఇంకా విసిగించడం అన్నంతో కమల మరి మాట్లాడకుండా భోజనం పూర్తి చేసి పక్కపరుచుకుని పడుకుని ఇటోటు దొర్లి నిద్రరాక లేచి కూర్చుని, సుమిత్ర పోనీ ఓసారి మీ ఇంటికి వెళ్ళి రాకూడదు అంది. ఎందుకు? అక్కడ ఈ కాస్త శాంతి కూడా ఉండదు. ఛ, అదేంటోయ్? లేకుంటే ఏముంది, పక్షవాతంతో మూలుగుతూ ఎప్పుడూ అందర్నీ తిట్టిపోసే తండ్రి, ఆర్థిక ఇబ్బందుల్లో గంధం చెక్కలరిగిపోతున్న తల్లి, అక్కయ్యకి జీతమెంతో ఖర్చెంతో తెలుసుకోకుండానే ఆశగా నా హ్యాండ్ బ్యాగ్ వైపు చూసే తమ్ముళ్ళు చెల్లాయిలు, ఇంకా చెప్పాలంటే తన సుఖాల కోసం అందరినీ వదిలి లేచిపోయి లక్షాధికారులా బ్రతికే మేనత్త, నాటకాల పిచ్చిలో పడి దేశదిమ్మరిగా తిరిగే పినతండ్రి, ఇంతేగా నా వాళ్ళు అనుకునే వాళ్ళ గొప్ప చరిత్రలు. ఇంకా వీళ్లల్లో ఎవరిని చూసుకుని గర్వపడను, ఎవరు కావాలనుకుని వెళ్ళను. కమల, మధ్యతరగతి వాళ్ల బ్రతుకులు ఈ శతాబ్దంలో కూడా బాగుపడవుగాక బాగుపడవు. నాలాంటి వాళ్ళు ఎందరూ ఆహుతైనా ఓ సంసారం పైకి రాదు. ఆవేశంగా కోపంగానేసి అంతలోనే నిగ్రహించుకుంటూ, ఛీ, ఈ విషయం ఇంక వదిలేద్దాం కానీ తల్లి నువ్వు నిద్రపో, నేను కాసేపు ఈ నవల చదువుకుని నిద్ర రాగానే పడుకుంటాను అంటూ టేబుల్ లైట్ ముందు కూర్చుని ఓ ఇంగ్లీషు నవల తెరిచింది సుమిత్ర. ఆ నవల చదువుతూ అలా సర్వం మరిచి చాలా రాత్రైన తర్వాత ఆవలింతలు వస్తుంటే టైం చూసి, అరే అప్పుడే 11, మాలాంటి వాళ్ళకి ఈ పుస్తకాలు అపురూప వస్తువులు, ఈ రచయితకి జోహార్లు, మనసు చాలా తేలికైంది అనుకుంటూ కళ్ళు మూసుకుంది సుమిత్ర పక్క మీదకు చేరి. సుమిత్రని అర్జెంటుగా రమ్మని ఇంటి దగ్గర నుంచి ఉత్తరం రావడంతో ఇంకా సెలవు పెట్టి బయలుదేరింది. బస్సుకి రిజర్వేషన్ చేయించుకుంది. బస్టాండ్కి నేను వస్తానోయ్ సుమిత్ర అని మారం చేసింది కమల. రాత్రి 9:30కి ఒంటరిగా ఇంటికి నువ్వు క్షేమంగా చేరావో లేదో అని అశాంతితో చస్తాను నేను. కనుక తల్లి నువ్వు ఇంట్లోనే ఉండు, నేను తిరిగొచ్చే వరకు ఇరుగు పొరుగుతో తగుకి దెక్కు, కస్తూరిని తోడుగా ఉంచుకో, వాళ్ళమ్మకు చెప్పాను అంటూ అప్పగింతలు చేసి బయలుదేరింది సుమిత్ర. కమల కదులుతోన్న ఆటోని ఆగు ఆగు అంటూ లోపలికి పరిగెత్తి ఓ ప్లాస్టిక్ బుట్ట తెచ్చి సుమిత్రకిస్తూ, ఇదిగో దీనిలో ఖాళీ సీసాలు పెట్టాను, వీటి నిండుగా ఊరగాయలు తీసుకురా, ఏం తెస్తావుగా అంటూనే చెయ్యి ఊపుతూ నిల్చుంది. బస్సులో కూర్చుంది. ఎందరెందరో వస్తున్నారు, బస్సు ఎక్కుతున్నారు. వాళ్ళని ఎక్కించడానికి వారి వెంట మరెందరో. తను ఒక్కరితే ఇలా ఒంటరిగా కూర్చుని వాళ్ళందర్నీ చూస్తూ ఉంది. ఓ కొత్త పెళ్లి కూతురు పుట్టింటికే వెళుతున్నా భర్తని వదిలి నెల రోజులు ఎలా ఉండడం అనుకుంటూ బాధపడిపోతుంది. మరో కుర్రాడు ముసలి తల్లిని ఎక్కించి జాగ్రత్తమ్మా అంటూ 10 సార్లు హెచ్చరిస్తున్నాడు.
హైదరాబాదు చూడాలని కలలుగనొచ్చి చూసి ఇంకా తనివి తీరకున్న అన్నగారు పంపేస్తుంటే అంటున్నాడో 20 ఏళ్ల కుర్రాడు. వాళ్ళందరినీ చూస్తూ అలాగే కూర్చుంది. బస్సు కదిలింది. వేగాన్ని అందుకుంది. చల్లటి గాలి వీస్తోంది. బస్సు ముందుకు పోతోంది. సుమిత్ర ఆలోచనలు తల్లిదండ్రుల దగ్గరకు వెళ్ళిపోయాయి. అసలు నన్ను రమ్మని రాసిందెందుకు? ఒకవేళ పెళ్లి సంబంధం ఏదైనా చూడలేదు కదా? అయ్యుండదు. ఒకవేళ అయితే వాళ్ళకి ఏం జవాబివ్వాలి? ఇప్పుడు అసలు పెళ్ళే వద్దు అన్నా, నా పెళ్లి నేనే చేసుకుంటాను అన్నా, ఏంటో తను రాజేంద్ర వివరాలు తెలియక అసలు తెలుసుకోకుండానే మనసిచ్చేసింది. అసలు మనసు ఇచ్చినట్లే తెలీదు. మరి ఇప్పుడు ఏం చెయ్యాలి? అబ్బా, హైదరాబాద్కి ఇంత దూరంగా వచ్చేస్తున్నా అతని ఆలోచనలేనా? ఏది ఏమైనా అన్నింటికీ సిద్ధంగా ఉండి సమయస్ఫూర్తిగా వ్యవహరించాలి అంతే అనుకొని ఆలోచనలు పక్కకు నెట్టి కళ్ళు మూసుకుని సీట్లో వెనక్కి వాలి కూర్చుంది. వెన్నెల పిండారబోసినట్లుంది. చుట్టూ నిశ్శబ్దంగా ఉన్న బస్సు పోతోన్న శబ్దం మాత్రం అదోలా వినిపిస్తూ ఉండగానే నిద్ర ముంచుకొస్తోంది. అంతలోనే మెలకు వస్తోంది. సుమిత్ర ఇల్లు చేరింది. తమ్ముళ్ళు, చెల్లాయిలు, తల్లి తన కోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. పెద్ద తమ్ముడు మాత్రం బస్టాండ్కొచ్చాడు అక్క కోసం. వాళ్ళ అందరి కళ్ళల్లోని సంతోషం చూసిన సుమిత్ర తృప్తిగా గాలి పీల్చుకుని వీళ్ళంతా నావాళ్లు అవును అనుకుంది మరోసారి. తల్లి ముందు కాళ్ళు కడుక్కోమ్మా అంటున్న తల్లి మాకేం తెచ్చావక్క అని బ్యాగు వెతుకునే చెల్లాయిలు అందర్నీ ఓసారి ఆత్మీయంగా చూసుకుంది. కానీ తండ్రి మాత్రం మౌనంగా తన సింహాసనం మీద కూర్చుని కూతురిని చూస్తున్నాడు. అమ్మా, అక్క స్వీట్లు తెచ్చిందమ్మా అంటూ ప్యాకెట్ తెరచి మాకంటే మాకు అని తగులు పడే వాళ్ళని కోకలేసి అందరికీ సమానంగా పంచి భర్తకో రెండు పెట్టబోయింది పార్వతమ్మ. ఆయన ముఖం కందగడ్లా పెట్టుకుని ఎప్పటికైనా గుర్తొచ్చాను అని అందుకుని తింటూ అప్పుడే అన్నీ అయిపోయాయి, పోనీ ఇది మరో ప్యాకెట్ తేకూడదు అంటూ సణిగే తండ్రి వైపు నవ్వుతూ చూడబోయి తల తిప్పుకుని లోపలికి వెళ్ళింది. పార్వతమ్మ సుమిత్ర ఏది తెచ్చినా ముందు భర్తకో పిల్లలకో పెట్టేసి తను ఒకటన్నా మిగుల్చుకోకపోవడం ఎప్పుడూ అలవాటే. ఇది అసలు మరెవరూ పట్టించుకోరు, ఒక్క సుమిత్ర తప్ప. అమ్మా, అసలు నేను తెచ్చింది నీకోసం తెలుసా అంది ఆవేశంగా. పార్వతమ్మ నవ్వేసి మీరందరూ తింటే నేను తిన్నట్లు కదూ, సరేగాని ముందు కాస్త లేచి కాఫీ తాగి స్నానం చేద్దుగాని రా తల్లి అంటూ లోపలికి వెళ్ళింది. స్నానం భోజనమైన తర్వాత విశ్రాంతిగా పడుకుని తల్లిని అడిగింది సుమిత్ర. ఎందుకమ్మా నన్నింత అర్జెంటుగా రమ్మని రాయించావు అని. నీతో చాలా పనే ఉందమ్మా, ఇంతకీ సెలవు ఎన్నాళ్ళు పెట్టావు అంది ఆవిడ వివరంగా చెప్పకుండానే. 4 రోజులే అంది. తల్లి మరీ చిక్కిపోయినట్లు గుర్తిస్తూ పార్వతమ్మ కలవారింటి ఆడపడుచు. 10 ఎకరాల పసుపు కుంకుమ ఆస్తిగా వెంట తీసుకుని 50 కాసుల బంగారం, 100 తులాల వెండి సామాన్తో బోల్డంత ఇత్తడి సామాన్తో ఇంట్లో అడుగుపెట్టింది.
వెంకట్రావుకి తక్కువ ఆస్తి లేదు. అయితే అతని తల్లిదండ్రులు ఇటుకల వ్యాపారం చేసి లక్షలు సంపాదిద్దాం అని అత్యాశకు పోయి అందులో నష్టం వచ్చినా అంతటితో మానక ఇల్లు వాకిలి ఆస్తి పాస్తి కాక కోడలు తెచ్చుకుంది కూడా నాశనం చేసి అంతా పోయిందనే దిగులుతోనే 6 నెలల వ్యవధిలో ఆ ఇద్దరూ కాలం చేశారు. ఆస్తి పోయినా వెంకట్రావుకి సుకుమారంగా పెరిగి జమీందారిణి కావాలనే గొప్ప కోరికలున్న చెల్లెలు రమణి, తన చదువే తప్ప లోకం ఎరగని అమాయకుడైన హరికృష్ణ అనే తమ్ముడు మిగిలారు. పోయింది పోనివ్వు, ఏదో సామాన్యమైన సంబంధం తెచ్చి చెల్లెలి పెళ్లి చేయాలని ప్రయత్నించిన పెద్దన్నగారిని అబాసు పాలు చేసి రమణి తన ప్రియుడితో లేచిపోయింది. చెల్లెల్ని తీసుకుని గాని వెనక్కి రాను అని ఇల్లు వదిలి వెళ్ళిన హరికృష్ణ మళ్ళీ అన్నముఖం చూడలేదు. అంటే కారణం చెల్లెలు దొరకలేదని అవమానంతో తిరిగొచ్చి అన్నగారి ముఖం చూడలేనని హరికృష్ణ ఉత్తరం రాసి తన బ్రతుకు తానే బ్రతుకుతానని కూడా రాశాడు. అసలు వెంకట్రావుకి తన భార్య పిల్లలు కంటే చెల్లెలు తమ్ముడు అంటేనే ప్రాణం. వారిద్దరూ అలా తనని కాదని వెళ్ళిపోవడం, ఎప్పుడూ ఎరగని ఆర్థిక ఇబ్బందులు, ఇవన్నీ పార్వతమ్మ వెంట తెచ్చిన దురదృష్టమని ఆయన నమ్మకం. ఎవరు ఎన్ని చెప్పినా ఆయనకా భావం చస్తే పోదు. ఇది అర్థం చేసుకున్న పార్వతమ్మ ఉడికిపోయింది. భర్తకి ఎదురు తిరిగింది. తగువులు ఏడుపులు ఇలా చాలా రోజులు జరిగిపోయింది. ఈ ఘర్షణలో పిల్లలు నలిగిపోతున్నారన్న సత్యం గుర్తించిన పార్వతమ్మ పూర్తిగా మారిపోయింది. భర్త ఎన్ని వాగినా ఎదురు చెప్పదు, పిల్లల్ని చెప్పనేదు. పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దడమే తన ధ్యేయం. ఇంకా వీళ్ళ అదృష్టం ఎలా ఉందో అని బాధపడక భగవంతుడి మీద భారం వేసి ఆ సంసార శకటాన్ని లాక్కొస్తోంది శాంతమూర్తిలా పార్వతమ్మ.